లేని వ్యక్తి చంద్రబాబు, పవర్లో ఉన్న వ్యక్తి భారతీయ జనతా పార్టీ ఉన్న సంస్థ.
హ్మ్. హ్మ్.
కాబట్టి భారతీయ జనతా పార్టీ పవర్లో ఉంది.
సెంట్రల్‌లో. హ్మ్.
ప్లస్ చంద్రబాబు ఇతనికి ఏంటంటే రాజకీయ అనుభవం తక్కువ, బార్గెనింగ్ కెపాసిటీలో పవన్ కళ్యాణ్కి.
హ్మ్. హుహు. పవన్ కళ్యాణ్. అవును.
పవన్ కళ్యాణ్ కనుక సైలెంట్గా ఉండుంటే అతనికి కూడా ఎక్కువ సీట్లు ఇప్పించి పవర్ షేరింగ్తో సహా కథాలు నడిపించేవాడు.
హ్మ్. హ్మ్.
ఇతను ఆత్రపడబట్టి నష్టపోయాడు.
అంటే సరిగ్గా బేరం ఆడలేకపోయారా?
అంతే.
బేరం బేరం కుదుర్చుకో
అంటే చంద్రబాబుది ఎట్లా ఉంటుందంటే, ఏ ఇక్కడ చూడయా ఇదిగో ఇన్నేళ్ల నుంచి ఇన్నేళ్ల నుంచి ఇన్ని టర్మ్స్ మా వాడికి నలభై వేలు యాభై వేలకి తక్కువ మాకు ఎప్పుడు రాలేదు, మీ వాళ్ళకి ఎప్పుడో ఒక్కసారి ఇరవై వేలు వచ్చింది, ఎట్టా అవుతుంది చెప్పండి, మీరు ఆలోచించండి పవన్ పవన్ కళ్యాణ్ గారు, మీరంటే మంచి ఎక్స్పర్ట్, మీ దగ్గర మంచి మంచోళ్ళు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఆ jagan అనేటువంటి వాడు ఉన్నాడు చూడండి, వాడు రాక్షసుడు, వాడు అక్కడ పెట్టేటువంటి మనిషిని చూస్తే చాలా ప్రమాదకరం.
హ్మ్.
అదే కనుక ఇది కనుక మనం చేస్తే ఇది మీ సంగతి నేను చూసుకుంటాను కదా, మీ ఫ్యూచర్ నేను చూసుకుంటాను కదా, ఇదే ఉంటుంది ప్రతిసారి కూడా.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏంటి ముందు అసలు అది దిగిపోవాలి, అతను దిగిపోవాలి, ఎందుకంటే నన్ను పెళ్ళాల గురించి మాట్లాడాడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నాడు, కాబట్టి అర్జెంటుగా ముందు అతను దించేయాలంటే చంద్రబాబు అధికారంలోకి వచ్చేస్తే చాలు అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి తన కార్యకర్త అన్న కోణంలో తను చూడాల, తన నాయకుల్ని డెవలప్ చేసుకోవడం అన్నది తను చూడాల.
హ్మ్.
అది అసలు ఏనాడు చూశాడని ఆయన తన నాయకులకు ఒక ఈ ఐదేళ్లలో ప్రతి నియోజకవర్గానికి ఒక నాయకుడిని పెట్టి ఆ నియోజకవర్గాలకి ఓ పదిసార్లు ఈయన తిరిగి ఉంటే ఈ పాటికి తెలుగుదేశం వాళ్ళని బతిలాడుకోవాల్సి వచ్చింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాగా నియోజకవర్గ నాయకుడిని డెవలప్ చేయకపోవడం వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి?
హ్మ్.
ఫ్యూచర్లో తెలుగుదేశం వెళ్ళడానికే కదా.
అవును.
కాబట్టి ఎక్కువ ఫీల్ కావాలి అక్కడ, ఎందుకంటే తను తయారు చేసిన వృక్షం ఇది.
హ్మ్. హ్మ్. అవును.
తను.